హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను లాస్ట్ వీడియోస్లో కటింగ్ చేస్తూ చూపించాను కదండి బ్లౌజులు అయితే ఇవే అన్నమాట. అన్నీ కూడా ఒకే కస్టమర్వే. నెక్కులన్నీ సేమే ఉన్నాయండి, అన్నీ థ్రెడ్ పైపింగే, నీట్ ఫినిషింగ్తోనే స్టిచ్చింగ్ చేశాను. కాకపోతే హ్యాండ్స్ ఒకటి ఒకటి six inches, six and half, seven, eight, eight and half ఇలాగా మార్చాను అనమాట హ్యాండ్ లెంత్ ఒకటే. సో దాని ప్రకారంగానే మిగిలినవన్నీ కూడా స్టిచ్చింగ్ చేశాను. దీనికైతే కొన్ని వాటికైతే సెల్ఫ్ కలర్ థ్రెడ్ పైపింగ్ వేసానండి, కొన్ని దానికైతే ఆపోజిట్ కలర్స్ వేశాను. ఇవి సపరేట్ బ్లౌజెస్ అనమాట, దేని మీదుగా వస్తాయని సెల్ఫ్ వేసాను. దీనికి చూడండి శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ బ్లాక్తో వేశాను. ఇది కూడా శారీలో వచ్చిన బ్లౌజే అండి. దీనికి కూడా అంతే గోల్డ్ కలర్ జరీ వచ్చింది కదా, అందుకనేసి గోల్డ్ కలర్తోనే థ్రెడ్ పైపింగ్ అయితే వేసి స్టిచ్చింగ్ చేశాను. కొన్ని అయితే హ్యాండ్ లెంతులు ఇదైతే ఎయిట్ అండ్ హాఫ్ వచ్చేలాగా స్టిచ్చింగ్ చేశానండి. ఇది వచ్చేసి సెవెన్ ఇంచెస్ వచ్చేలాగా స్టిచ్చింగ్ చేశాను. హ్యాండ్స్కి అంతా కూడా నీట్గా గోల్డ్ కలర్తో థ్రెడ్ పైపింగ్ వేశాను. అన్నీ కూడా ఒకే కస్టమర్వే ఉన్నప్పుడు ఇలా అన్నీ ఒకేసారి స్టిచ్చింగ్ చేసేస్తే మనం కస్టమర్కి ఇచ్చేసి అమౌంట్ తీసుకున్నప్పుడు కూడా ఒకేసారి వస్తుందని నేను ఇలా చేస్తానండి. ఇదండి వీడియో నచ్చితే లైక్ చేయండి.